మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళండి నేనైతే వంట ఏమీ కాదు, ఇవి జస్ట్ కొంకుడికాయలు గచ్చికాయలు దంచుకుంటూ మీతో మాట్లాడాలని వచ్చానండి. ఏంటంటే నాకు మెసేజ్లు పెట్టారండి చాలామంది. అందులో ఒక అమ్మాయి గురించి నేను మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఆ అమ్మాయి ఏమని పెట్టిందంటే అండి, నాకు 34 సంవత్సరాలండి, పెళ్ళై సంవత్సరం అయింది, ఇంకా పిల్లలు లేరు. నెలసరులు బాగానే డేట్కి వచ్చేస్తున్నాయి కానీ టైం టు టైం వస్తున్నాయి కానీ బ్లీడింగ్ తక్కువగా అవుతుంది నెలసరిలో అని వెళ్ళి చెక్ చేయించుకుంటే గర్భసంచి 24 mm వాపు ఉందని చెప్పారటండి. వాపు ఉంది, వెంటనే డిఎన్సి చేయాలి అన్నారటండి. ఖచ్చితంగా రండి, 24 mm అంటే అసలు చాలా డేంజర్ జోన్ అది, ఖచ్చితంగా డిఎన్సి చేస్తారు. ఎందుకంటే 18 mm ఉన్న నాకే డిఎన్సి చేయాలి అన్నారు. నేను ఇంక డేర్ చేసి నేను ఈ వాడి తగ్గించుకున్నాను తప్పిస్తే నిజానికి కూడానండి డాక్టర్స్ తప్పేమీ లేదండి, ఖచ్చితంగా డిఎన్సి చేయాలి. అయితే అమ్మాయికి ఏమైందంటే డిఎన్సి చేసేసారటండి. చేసేసాక మరలా ఒక నెలలు పోయాక మళ్ళీ నెలసరిలో అలాగే డేట్స్ బాగానే వచ్చేస్తున్నాయి కానీ బ్లీడింగ్ అవ్వట్లేదని మళ్ళీ వెళ్ళి చెక్ చేయించుకుంటే మళ్ళీ కూడా 40 అంటే 24 mm ఉందటండి. అంటే 24 mm బల్కీ యూట్రస్ ఉందట, వాపు ఉందన్నారట. అయితే ఈసారి అయితే అమ్మ డిఎన్సి చేయకూడదు, కంపల్సరీ గర్భసంచి తీసేయాలి అన్నారటండి. ఇంకా అమ్మాయి మరి ఎంత బాధపడుతుందో మీకు తెలుసు కదా. ఎందుకంటే పెళ్ళి సంవత్సరం అయింది, ఇంకా పిల్లలు లేరు, గర్భసంచి తీసేస్తే అమ్మాయి పరిస్థితి ఏంటి? పాపం ఏడుస్తూనే కళ్ళంట నీళ్ళు సింబల్ పెట్టి ఏడుస్తూనే పెట్టిందండి బాబు. ఆ రోజంతా నాకు అస్సలు చాలా బాధ అనిపించేసింది అనమాట. నేనైతే భాగ్యం గారు ముచ్చట్లని ఆవిడ ఉన్నారు కదా, ఆవిడకి వెంటనే అది మెసేజ్ పెట్టాను. పాపం ఆవిడ కూడా బాధపడ్డారు, ఇద్దరం చాలా బాధపడ్డామన్నమాట. ఎందుకంటే ఎందుకు ఇలా అవుతుంది అని చాలా బాధ అనిపించేసింది అనమాట. అందుకని ఆ అమ్మాయికి ఏంటంటే నేను అన్నాను, అమ్మ నీకు మరి వేరే ఆప్షన్ అయితే లేదు, ఒక్కసారి ఇది గట్టిగా వాడుకోమ్మ, మరి శ్రద్ధగా గచ్చకాయ వాడుకో, మరి అది కూడా గ్యారంటీ చెప్పలేము. ఇక పిల్లల విషయానికి వస్తే మాత్రం నేనేం చెప్పలేను. కానీ ఒకటి గర్భసంచి అంటూ నిలబడింది దేవుడిది పుణ్యాన్ని ఈ గచ్చకాయకి తగ్గిందనుకోండి, దేవుడి పుణ్యాన్ని ఏదో రకంగా గర్భసంచి అంటూ ఉంటే ఏదో రోజుని ఏదో రకంగా ప్లాన్ చేసుకోవచ్చు, అంతే కదా. ఐవీఎఫ్లని ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు. మొత్తం గర్భసంచి తీసేస్తే పిల్లలు ఇంకెలా పుడతారు, అమ్మాయి పరిస్థితి ఏంటా అని చాలా బాధ అనిపించింది. అయితే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అని ఆలోచిస్తేనండి, ఏమంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళకి కూడా డేట్స్ సరిగ్గా రాకపోయినా, అదేవిధంగా డేట్స్ టైంలో బ్లీడింగ్ అవ్వకపోయినా, ఓవర్ బ్లీడింగ్ అవుతున్నా వెంటనే వెళ్ళి స్కాన్ చేయించుకోవాలండి. కంపల్సరీ స్కాన్ చేయించుకుని దానికి తగ్గ మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడితే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుకోవచ్చు, లేదనుకుంటే ఆయుర్వేదిక్ వాడుకోవచ్చు. ఏదో ఒకటి చెయ్యాలి. ఇప్పుడు ఏంటంటే ఇదివరకులా లేవు రోజులు. ఇప్పుడు కంపల్సరీ స్కాన్ చేయించుకోవాల్సిందే అంటాను నేనైతేని. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళ నుంచి 60 సంవత్సరాల వరకు సంవత్సరానికి ఒక్కసారైనా స్కాన్ చేయించుకుని గర్భసంచి ఏ పరిస్థితుల్లో ఉంది అన్నది కంపల్సరీ తెలుసుకోవాలండి. తెలుసుకుంటే ఏమవుతుందంటే భయం ఎందుకు ఉండదు, దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ అనేవి మనం వాడతాం. అలాగే ఫుడ్ హ్యాబిట్స్ని కూడా మార్చుకుంటాం. ఇంకోటి ఏంటంటే ఈ డిఎన్సీలు అవి చేశాకండి ఫుడ్ అనేది చాలా జాగ్రత్తగా పచ్చం చేయాలండి. పచ్చం చేయకపోతే ఏమవుతుందంటే పప్పులని ఉప్పులని ఇష్టం వచ్చినట్టు తినేయడం వల్ల కూడా ఇమ్యూనిటీ అనేది లేక అక్కడ ఫెయిల్యూర్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మెచ్యూర్ అయినప్పుడు కూడానండి పత్యాలు చేయాలి కంపల్సరీ. మాకైతే పూర్వకాలం ఎలా పెట్టేవారంటేనండి, కారం అనేది పెట్టేవారు కాదు. అలాగే వరిపిండితో పిట్టు వండి పెట్టేవారండి. అలాగే నువ్వుల నూనె తాగించేవారు. ప్లస్ నువ్వుల నూనెతో మాత్రమే, అది కూడా ఆడించిన నువ్వుల నూనెతో మాకు ఫుడ్ అనేది పెట్టేవారు. చాప మీద ఉన్న 7 రోజులు కూడా గారెలు, అలాగే కాయగూరలు అంటే ఏమీ పెట్టేవారు కాదు. ఒక స్వీట్ బెల్లం వేసండి పాయసం చేసేవారు. క్షీరాన్నాలు అవి వండి పెట్టేవారు అనమాట. అందరూ వండుకొచ్చేవారండి. ఇప్పుడు ఏంటంటే చాలామంది కూడా ఏదో కొద్ది మంది మాత్రమే పచ్చం చేస్తున్నారు, పర్లేదు అన్నీ తినేయచ్చులే అనేసి నీసు కూడా పెట్టేస్తున్నారండి. ఏంటంటే బాడీ అనేది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ టైంలో హార్మోన్స్ బ్యాలెన్స్ మారుతుందండి. అలాంటప్పుడు మన ఇష్టం వచ్చినట్టు ఫుడ్ తినడం వల్ల కూడా వాళ్ళకి ఆరోగ్యం అనేది పాడవుతుంది. కొన్ని ఏరియాలను బట్టి ఉంటుంది. ఇప్పుడు మన కొందరు ఆంధ్రాలో ఒక రకంగా పెడతారు, తెలంగాణలో ఒక రకంగా పెడతారు. అయితే వాళ్ళ జీన్స్ని బట్టి మాత్రం అలాగే పూర్వులు ఎలా తిన్నారో అలాగే తినాలి తప్పిస్తే ఇష్టం వచ్చినట్టు తినకూడదండి. అలాగే 5 నెలలు పచ్చిం పెట్టేవారు. చికెన్ కానీ ఫిష్ కానీ వేసేవారు కాదు. మటన్ కైమా తెచ్చి పెట్టేవారండి. అలాగే టమాటాలు, బంగాళదుంపలు, వాత సరుకులు అంటే ఏం పెట్టేవారు కాదనమాట. ఈ 5 నెలలు కూడా గానుగ నూనె అంటే పప్పు నూనెతో మాత్రమే వండి పెట్టేవారు, వేరే నూనె అనేది వేసేవారు కాదు. అలాగే బాలింతప్పుడు కూడా అదే రకంగా తినాలండి. పచ్చిమ అంటే ఇప్పుడు కారాలు పచ్చాలు చేయకూడదు, పర్వాలేదు తినేయాలంటారు డాక్టర్స్. కానీ చెయ్యాలి. ఎలా అంటే మిరపకాయలతో కారప్పొడి వేసేస్తారు, వాళ్ళకి వెయ్యొద్దు అని చెప్తారు. అది ఒక్కటి తప్పించుకుని మిగిలినవి మాత్రం బీరకాయలని, ఇది పొట్లకాయలు ఇవన్నీ కూడా గానుగ నూనెతో అంటే పప్పు నూనెతో వండి బాలింతలు సూలింతలు తినటం చాలా మంచిది అంటాను నేను. పచ్చిని చేయకపోవడం వల్ల కూడా ఇలాంటి ఉపద్రవాలు అనేవి వస్తున్నాయి కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా చెయ్యాలండి, తినాలి. అలాగే ఇదివరకులా లేవు కాబట్టి రోజులు, ఇప్పుడు కంపల్సరీ స్కాన్ అనేది చేయించుకోవాలి. ఇదివరకు పసుపు ముద్దలు మింగేవారు, ఇప్పుడు ఎవరైనా మింగుతున్నారా? నెలసరిల్లో కూడా మాకు పిట్టి వండి పెట్టేవారండి. ఆ టైంలో కారాలు మసాలాలు అనేవి ఉండేవి కాదు. రెస్ట్గా ఒక చోట పడుకుని ఉండేవాళ్ళం అంతే. 5 రోజులు ఏం ముట్టుకోకూడదు, మినిమం 3 రోజులైనా ఏం ముట్టుకోకూడదు అన్నది ఒక మంచి హ్యాబిట్. అది రెస్ట్ కోసం అలా పెట్టారనమాట. ఏం పర్లేదు అనేసి ఇప్పుడు పనులు చేసుకోవడం, డ్యూటీలకు వెళ్ళిపోవడం, చదువులకు వెళ్ళిపోవడం చేయటం వల్ల కూడా ఏమవుతుందంటే ఆ 5 రోజులు గర్భసంచికి రెస్ట్ లేక అది కిందకి దిగి అలా కూడా డ్యామేజ్ అవుతున్నాయి అన్నమాట. రెస్ట్ అనేది ఉండాలి. ఇవన్నీ జరిగే పనులా అంటారండి. ఏమండి, పాడైపోయాక తేడాలు వచ్చాక అప్పుడు రెస్ట్ తీసుకోవాలి కదా ఖచ్చితంగా. అప్పుడు పనికి వెళ్తా కూడా, డ్యూటీలకు వెళ్తా కూడా, చదువుకోవడానికి ఉండదు. కాబట్టి అదేదో ముందు ఈ 3 రోజులు కంపల్సరీ రెస్ట్ తీసుకోవాలి అంటాను నేనైతేనే. ఈ 3 రోజులు రెస్ట్ తీసుకుంటే ఆరోగ్యం అని మన చేతిలో ఉంటుంది. కనీసం మినిమం ఫుడ్ అయినా కూడా కరెక్ట్గా ఆ 5 రోజులు 3 రోజులు పప్పు నూనె అనేది తినాలి. అలాగే బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నది అంటే కారాలు మసాలాలు ఆపేసేయాలి. వేడి చేసి ఇవన్నీ తగ్గించుకుని కూల్ చేసేవి, కిచిడీలు పప్పు పెసరపప్పు వేసుకుని కూల్ చేసేవి తినడానికి ట్రై చేయాలి. ఇదివరకు కంపల్సరీ కిచిడీ వేసి పెట్టేవారండి, పెసరపప్పు బియ్యం అంతే. ఇలాంటివి వేస్తే వల్ల ఏమవుతుందంటే కూల్నెస్గా బ్లీడింగ్ ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఒకవేళ అసలు అవ్వట్లేదు అన్న వాళ్ళకి మాత్రం వేడి చేసేవి పెట్టాలి. గడ్డలు ఏమన్నా లోపల ఉండి ఒక్కొక్కసారి బ్లీడింగ్ అవ్వదు, వాళ్ళకి ఏం చేయాలంటే వేడి చేసి పదార్థాలు తినాలి. అందరికీ ఒకే స్టైల్లో కాకుండా వేడి చేసి పదార్థాలు తినడానికి ట్రై చేయాలి. వేడి చేసి అంటే ఇప్పుడు బ్లీడింగ్ అవ్వట్లేదు, కడుపు నొప్పి వస్తుంది అనుకోండి, కంపల్సరీ బిర్యానీ లాంటివి మసాలాలు వేసుకుని వేడి చేసేవి తినటానికి కొంచెం కారాలు మసాలాలు తగిలించుకోవాలి అలాంటప్పుడు.
మీకు అర్థమవుతుంది కదా. బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నాడు మాత్రం చలువ చేసి తినాలి. బ్లీడింగ్ అస్సలు అవ్వట్లేదు, కడుపు నొప్పి వచ్చేస్తుంది. కడుపు నొప్పి ఎందుకు వస్తుంది అంటే లోపల గెడ్డలు ఉండటం వల్ల కడుపు నొప్పి వస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం కంపల్సరీ వేడి చేసేవి బిర్యానీలని తినాలి. లేదంటే పసుపు వెల్లుల్లిపై ముద్దలు చేసుకుని మింగాలి. అలా కూడా కొంతవరకు కవర్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా నా మాటని మీరు మీకు ఆడపిల్లలకు అనుకుంటే 18 సంవత్సరాలు దాటాయి అంటే ఒక్కసారి స్కాన్ చేయించండి. ఎంత అవుతుందండి? ఒక 500 అంతే. అంతకు మిక్కిలు వేలుకి వేలు అవ్వదు. డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళవసరం లేదు. మీరు ఒక్క స్కాన్ సెంటర్కి వెళ్ళండి. స్కానింగ్ సెంటర్స్ బోల్డ్ ఉంటాయి కదా. ఏమండి ఇలాగా ఒకసారి మా అమ్మాయికి లోపల ఏముంది, అక్కడ లేడీ డాక్టర్స్ కూడా ఉంటారు మీకు చాలా సెంటర్స్లో. స్కాన్ చేయండి అంటే స్కాన్ చేస్తారు. అప్పుడు ఆ స్కాన్ బట్టి మీరు వాళ్ళే చెప్పేస్తారు, అక్కడ స్కాన్ చేసే వాళ్ళే చెప్పేస్తారు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే వాళ్ళే చెప్తారు. లేదు అంటే మీరు వెళ్ళాలంటే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసుకోండి. చేసుకుని మళ్ళీ ఏమంటారు అని భయపడొద్దు. దానికి తగ్గ మీరు ఆ డాక్టర్ దగ్గరే మందులు వాడాలని ఏమీ లేదు. ఇంగ్లీష్ మందులు కూడా ఏం తక్కువేం కాదండి, మంచివే. అయితే అవి వాడే విధానం మనం మార్చుకోవాలి. ఆ మందులు వేసుకునేటప్పుడు ఏంటంటే ఫ్రూట్స్ ఎక్కువ తినడానికి ట్రై చేయాలి. అలాగే కొంచెం పచ్చిమ అంటే ఏం కాదండి, మనం మంచి ఫుడ్ తీసుకోవడం అంటాం. పచ్చిమ అంటే ఏముంది, కారాలు మసాలాలు కాస్త తగ్గించుకుని మంచి ఫుడ్ తీసుకోవడం. పచ్చిమ అంటే దానికి అర్థం అదే. పచ్చిమ అంటే ప్రత్యేకంగా పెట్టేదని అర్థం. దాన్ని మన వాళ్ళు ఎలా మార్చేశారంటే కారాలు మసాలాలు కాస్తంత ఏంటంటే ఈ పొడి, ధనియాల పొడి, మిరపకాయల పొడి వేసి కారప్పొడి వేసేసి పెట్టేసేవారు అనమాట. పూర్వకాలం ఎందుకు కారప్పొడి వేసేవారంటే వేడి చేయాలి కాబట్టి, అప్పుడు మెడిసిన్స్ లేవు కాబట్టి పెట్టేవారు. ఒక్క కారం పొడి పక్కన పెట్టేసి మిగిలిన ఫుడ్ అనేది ఆ స్టైల్లోనే వండుకోవడానికి ట్రై చేయాలి. పప్పు నూనెతో వేసుకుని ఎక్కువ కూర బాలింత అంటే స్పెషల్గా ఉండేవారండి. అలాగే మెన్సెన్స్ అంటే మెచ్యూర్ అయిన అమ్మాయికి, రసజ్వలైన అమ్మాయికి కూడా స్పెషల్గా వంట చేసేవారు. పచ్చి బియ్యం, పాత బియ్యం వండేవారు. కర్రీ కూడా వాళ్ళకి స్పెషల్గా వండేసరికి కాస్త ఎక్కువ వండేవారు అనమాట. కొంచెం కొంచెం వండలేం కదా, అందరితో కలిపి తినకూడదు. వేరే ప్రత్యేకంగా 5 నెలలు అలా తింటే గర్భసంచి అనేది చక్కగా ఉంటుంది. కాబట్టి నా మాట విని మీరు మీ పిల్లల్ని, ఒకవేళ మీరైనా సరేనండి, మీకు ఏ ప్రాబ్లం లేదు అయినా ఒకసారి చేయించుకోండి. ఏమో లోపల ఎలా ఉందో ఇప్పుడు చూసారా, అమ్మాయికి 35 సంవత్సరాల తర్వాత అది కూడా ఇలా జరుగుతుంటే పిల్లల కోసం అన్నట్టుగా వెళ్ళింది. అలా చాలాసార్లు అమ్మాయికి బ్లీడింగ్ అవ్వకపోకుండా ఉన్నా అప్పుడు పెద్ద కేర్ తీసుకోలేదు. పెళ్ళి అయ్యేసరికి ఏంటంటే పిల్లలు కావాలి కాబట్టి అప్పుడు వెళ్ళి స్కాన్ చేయించుకునేసరికి తీరా చూస్తే వాపు ఉందన్నమాట. ఈవేళ అయితే ఇంకొక అతను పెట్టారండి. ఏమండి మా మిస్సెస్కి ఐవీఎఫ్ వేయించామండి, ఫెయిల్యూర్ అయిపోయిందండి. అంటే ఐవీఎఫ్ అంటే ఏముంది, పిల్లల కోసం చేయించుకున్నామండి. అయితే ఫెయిల్యూర్ అయిపోయిందండి. పాపం నెల నెల తనకి విపరీతమైన కడుపులో నొప్పి వచ్చేస్తుందండి. అలాగే యూట్రస్ కూడా పెరిగిందన్నారండి, సిస్టులు కూడా ఉన్నాయన్నారు. ఏం చేయాలండి మేడం చెప్పండి ప్లీజ్ అంటే పెట్టాడండి అబ్బాయి. ఏముందండి, గచ్చకాయ వాడుకోండి, కానీ ఫుడ్ అనేది జాగ్రత్తగా వాడుకోవాలి. అలాగే డేట్స్ టైంలో కూడా గచ్చకాయలు వాడకూడదు. ఎందుకంటే గచ్చకాయలు వాడటం వల్ల వేడి, ఇది ఏంటంటే వేడి చేసే పదార్థం, ఇది చేదుగా ఉంటుంది, కానీ చెడ్డ చెయ్యదు, కానీ వేడి చేస్తుంది. సైడ్ ఎఫెక్ట్లు అంటూ ఏమీ ఉండవు దీనికి. ఇప్పుడు డిఎన్సీలు చేయించుకుని అవి చేయించుకుని అవి సైడ్ ఎఫెక్ట్ల కింద లెక్క కదా, దాని మీద ఆలోచించుకుంటే ఇది బెటర్ కదండి. అలాగే నేను చాలా వీడియోలు పెట్టాను ఫుడ్కి సంబంధించిన వీడియోలు, కంపల్సరీ అవన్నీ చూడండి, ప్లేలిస్టులు చూడండి ఒకసారి. ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు అనేది నేను క్లియర్గా పెట్టాను. బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నప్పుడు ఏ ఫుడ్ తినాలి, బ్లీడింగ్ తక్కువ అవుతున్నప్పుడు ఏ ఫుడ్ తినాలి అనేది నా వీడియోలన్నీ కొంచెం చూస్తే మీకు నేను చెప్పి కన్నా మెసేజ్లు ఎంతని చెప్తానండి. కాబట్టి మీరు ఆ వీడియోలు అనేవి చూడండి. మీకు ఒక్కటేనండి బండగా చెప్తున్నాను, కడుపులో నొప్పి వస్తుంది, బ్లీడింగ్ అవ్వట్లేదంటే అమ్మాయికి లోపల వాతం అనేది ఉంటుంది అనమాట. అంటే గడ్డలు ఉంటాయి కంపల్సరీ. దాన్ని మనం కరిగించి బయటికి రప్పించాలి అంటే వేడి చేసేవి బిర్యానీలని, కాస్త వేడి చేసే పదార్థాలు. బిర్యానీ బెస్ట్ అండి, నేనైతే బెస్ట్ అదే అంటాను. ఇంకా మనకి అవ్వాలి అనుకుంటే వెల్లుల్లిపాయి ప్లస్ కాస్తంత పసుపు ముద్దల్లా చేసేసి ఆ ముద్దలు మింగటం. ఇంకా మరీ అవ్వట్లేదు అన్నప్పుడు కొంచెం ఒక పిప్పళ్ళు తీసుకుని పిప్పళ్ళు ప్లస్ ఎల్లుల్లిపాయి పసుపు మూడు దంచేసి వాళ్ళకి ఇచ్చి వేడి చేస్తుంది, కంపల్సరీ వేడి చేస్తుంది మరి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ వేడిని కవర్ చేసుకోవడానికి చక్కగా ఫ్రూట్స్ తినాలి. ప్లస్ అలాగే ఫైబర్ ఎక్కువ ఉన్న బీరకాయని ప్లస్ పొట్లకాయలని అవన్నీ కూర కాస్త ఎక్కువ డబల్ డబల్ తినాలన్నమాట. అన్నం తక్కువ తిని కూరలు ఎక్కువ తింటే అప్పుడు తెలియకుండా వేడి అనేది తగ్గి మోషన్ అనేది మనకి వేడి చేసిందని ఎలా తెలుస్తుంది, కంపల్సరీ మోషన్ అవ్వదు అనమాట. మోషన్ అవ్వదు కాబట్టి అలాంటప్పుడు మనం ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి. కంపల్సరీ మీరందరూ కూడా నేను చెప్పినట్టు చెయ్యండి. ఫుడ్ విషయంలో మాత్రం పూర్తిగా మారాలండి. జంక్ ఫుడ్ అంటే బయటవి తినొద్దు. అలాగే ఆయిల్ మార్చుకోవాలి. నేను ప్రతి వీడియోలో ఇదే మొత్తుకుంటాను. ఎందుకంటే ఫుడ్ ఆయిల్ అనేది చాలామంది కూడా నా వీడియోలు చూసాక వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నారు, మాకు బాగుందండి అని చాలామంది పెడుతుంటే నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది. ఒక అమ్మాయి అయితే మీ మాట విని నేను వాడానండి, చక్కగా తగ్గిందండి అంది. ఒక ఆవిడైతే ఇంకొంచెం ఉందండి అన్నది, నెక్స్ట్ వాడుకోమని చెప్పాను. చాలామంది పాపం వాడుకుని చక్కగా పెడుతున్నారు వీడియోలు. దయచేసి మీరు కూడా మీకు తగ్గాక కూడా ఒక్కసారి నాకు మెసేజ్లు పెట్టండి. అది కూడా మిగిలిన వాళ్ళకి నాకు ఏదో వచ్చేస్తుందని నేను అడగట్లేదండి. మిగిలిన వాళ్ళు కూడా మీ మెసేజ్లు చూస్తారు కాబట్టి చూసి వాళ్ళకి కూడా నమ్మకం అనేది వస్తుంది కదా, వచ్చి వాళ్ళు కూడా వాడుకుని ఉపయోగపడతారండి. వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రతి వాళ్ళలో ఇంచుమించు చెప్పనండి 100కి 80 మంది సఫర్ అవుతున్నారని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఫస్టే స్టార్టింగ్లోనే మీరు ఏమీ లేకుండా వాడచ్చండి, ఏ స్కాన్ చేయించుకోకుండా అని అంటున్నారు. ఎందుకు రిస్క్ కదా? రిస్క్ అంటే వేడి చేసేస్తుంది. ఇప్పుడు చిన్న వయసు అనుకోండి, 18 వాళ్ళు సన్నగా ఉంటారు, వెయిట్ లాస్ అయిపోతారు. ఎందుకు మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని ఒక ప్రాసెస్లో వాడుకుంటే మనకి చిన్న వెళ్ళారు, స్కాన్ చేయించుకున్నారు, లైట్గా కొంచెం సిస్ట్ ఉందండి అని ఏదైనా చెప్పారనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు కొంచెం ఓ 10 కాయలు తెచ్చుకుని ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ అవి మామూలుగానే తింటూ, మామూలుగా అంటే మరీ దారుణంగా బయట ఫుడ్ అవి తినమని ఏం కాదండి, తింటూ జాగ్రత్తగా చేసుకోగలిగితే అది వాళ్ళు ఫస్ట్లోనే క్యూర్ అయిపోతుంది కదా. అలా ఏమీ లేకుండా వాడితే ఏమవుతారంటే తెలియకుండా వెయిట్ లాస్ అయిపోతారనమాట, ఇంకా సన్నగా అయిపోతారు. కాబట్టి మీరు ఉంది అన్నప్పుడు కంపల్సరీ చిన్నదైనా ఉంటుందండి. ఇప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం మనకి డిఫరెంట్గా ఉంది, డేట్స్ కరెక్ట్గా రావట్లేదు, గడ్డలు పడుతున్నాయి, లేదు బ్లీడింగ్ అవ్వట్లేదు, ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్రాబ్లం ఏం కాదు. అవి చిన్నగా చూస్తాం కానీ తర్వాత తర్వాత అవి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక 500, 1000 రూపాయల కన్నా ఎక్కువేమి ఉండదండి స్కానింగ్. తీసేసాక వాళ్ళు చెప్తారు, చెప్పినప్పుడు మీరు ఆ మందులే వాడకుండా ఆయుర్వేదిక్ లేదు అనుకుంటే మీకు ఇంగ్లీష్ మందుల మీద నమ్మకం ఉంటే ఆ మందులైనా వాడుకోవచ్చు. లేదు అంటే చక్కగా గచ్చకాయలు వాడుకున్నారనుకో, గచ్చకాయలు వాడుకున్నప్పుడు నేను ఫుడ్ ప్రాసెస్ చెప్పాను కాబట్టి ఆ స్టైల్లో మీరు ట్రై చేయండి. ఓకేనా అమ్మ? నాకు ఎందుకంటే ఇది చెప్పాలి, నాకు ఎందుకు ఇవాళ కూడా వీడియో పెట్టాలనిపించలేదు నాకు. ఎందుకు నేను వంటలు పెట్టి ఏంటి ఎవరికి ఉపయోగపడని వంటలు పెట్టి ఏం ఎందుకు వేస్ట్ అనిపించింది నాకైతే. ఈవేళ చాలా వీడియోలు తీశాను వంట వీడియోలు, కానీ నాకు అస్సలు ఏ వీడియో పెట్టాలని మనసు ఎక్కలేదు. ఎందుకు దానివల్ల not use. ఎందుకంటే చాలా మెసేజ్, ఈ 4 మెసేజ్లు చూశాక నాకైతే చాలా బాధ అనిపించేసింది. ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి, పిల్లలు లేకపోతే కొంచెం బాధే కదా. ఎందుకంటే గర్భసంచి ఉంది అంటే ఏదో రోజు ఆశ అనేది ఉంటుంది. మొత్తం గర్భసంచి తీసేస్తే ఆ అమ్మాయికి నిరాశ నిస్పృహలు వచ్చేస్తాయి కదా.
ఏమీ చేయలేని పరిస్థితి అనమాట అమ్మాయిది. చూసారా ఆ పరిస్థితి ఎవ్వరికీ రాకుండా ఉండాలి అని నేను అందరినీ మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నాను. ఎందుకంటే మీ పిల్లలకి కంపల్సరీ, పాపం తెలియదండి వాళ్ళకి, నిజంగా ఏం తెలియదు వాళ్ళకి, ఏం తెలుస్తుంది. ఖచ్చితంగా తల్లిలు తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళు స్కాన్ చేయించండి అమ్మ, చేయించుకోండి. ఎందుకంటే నాకైతే తెలియకుండానే ఆ అమ్మాయి పరిస్థితి చాలా చాలా బాధ వచ్చేసింది. అలాగే ఇంకా అతను పెట్టారు సరే, వాళ్ళ ఆవిడ పాపం బాధతో విలవిల, అది కూడా నరకమే. ఎందుకు బాబు ఈ ఆడజన్మ అనిపించేస్తుంది అనమాట. డేట్స్ టైంలో పెయిన్ వస్తే ఎంత భయంకరం. నాకు తెలుసున్న అమ్మాయికి ఇలాగే పెయిన్ వచ్చేసేది అనమాట. నేనైతే అమ్మాయికి రోజు బిర్యానీ వండి పెట్టేదాన్ని, 5 రోజులు కూడానే వండిపెట్టి కంపల్సరీ ఇది పిప్పలు ప్లస్ వెల్లుల్లి పసుపు 3 దంచి పెట్టానండి. పెట్టేసరికి అమ్మాయికి నెక్స్ట్ డేట్లో అమ్మాయికి పెయిన్ రాలేదు. నేనే ఆశ్చర్యపోయాను అనమాట. అప్పుడు అనిపించింది నాకు. ఇప్పుడు ఇది జరిగి ఎన్నాళ్ళు అయిందంటే 3 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన అన్నమాట ఇది. కాబట్టి మీరు కూడా మీ అమ్మాయిలకి అలా అయినా చేయండి, లేదా పసుపు ముద్దలు మింగిస్తే 5 రోజులు కూడా కాస్త పసుపు ముద్దలు కూడా మింగించండి. కానీ ఓవర్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు మాత్రం కొంచెం డిఫరెంట్గా, ఎలా అంటే నెయ్యి వేసి పప్పు బియ్యం, ఇది పెసరపప్పు కానీ కందిపప్పు వద్దు, పెసరపప్పు కానీ లేదంటే ఎర్ర కందిపప్పు అని అమ్ముతారు, అది వేసినా పర్వాలేదు, అది కూడా వేసుకోవచ్చు. వేసుకుని నెయ్యి వేసి, దండిగా నెయ్యి వేసి పెట్టండి. ఇప్పుడు తెలియకుండా అమ్మాయికి కూల్ చేసి బ్లీడింగ్ అనేది ఆగుతుంది. అది డేంజరే, ఓవర్ బ్లీడింగ్ అవ్వకూడదు, ఎందుకంటే బ్లడ్ లాస్ అయిపోతారు. ఈవేళ ఒక అమ్మాయి లైమ్కి వచ్చింది, 5 పాయింట్లు ఉందట. ఎంత దారుణం అసలు, ఎంత నెగ్లెన్సీ అనిపిస్తుంది అనమాట. దాని ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది? ఫస్ట్ గర్భసంచి మీద పడిపోతుంది. మీకు ఏదైనా సరే లేడీస్కి అండి ఏ ప్రాబ్లము బాడీలో ఫస్ట్ గర్భసంచి మీద, మానసికంగా ఏదైనా ఆలోచించారు అంటే ఖచ్చితంగా గర్భసంచి పాడైపోతుంది. ఏంటో దేవుడు మరి అలా పెట్టేశాడు మన ఆడవాళ్ళ జీవితం. అదేవిధంగా సరైన ఫుడ్ తినకపోతే బ్లీడింగ్ అనేది అదే 5 పాయింట్లు ఉందంటే 12 పాయింట్లు ఉండవలసిన బ్లడ్ మనకి 5 పాయింట్లు ఉందంటే అమ్మాయికి ఆపరేషన్ పడుతుంది అన్నారట. ఆపరేషన్ పడితే ఏంటి పరిస్థితి? బ్లడ్ ఎక్కించాలి. చాలా డేంజర్ కదా ఇలాంటి విషయాలు. ముందు ఆ అమ్మాయి ఏం చేయాలంటే అర్జెంటుగా బ్లడ్ పట్టడానికి ఆకుకూరలు, కాయగూరలు, అలాగే డ్రై ఫ్రూట్స్ ప్లస్ ఖర్జూరం, బీట్రూట్ ఇవన్నీ తినాలి. తిని బ్లడ్ పట్టాక అప్పుడు ఆపరేషన్కి వెళ్ళాలి. ఇంకా తప్పదు అనుకుంటే ఆపరేషన్కి వెళ్ళాలి. ఆ అమ్మాయికి ఏంటంటే ఓవర్ బ్లీడింగ్ ఎందుకు అయిపోతుంది అంటే బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు కంపల్సరీ ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది. మీకు విషయం తెలుసా? బ్లడ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఓవర్ బ్లీడింగ్ అవ్వదు. బ్లడ్ ఓవర్ బ్లీడింగ్ అవుతుందంటే కంపల్సరీ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాల్సిందే. ఎందుకంటే బ్లడ్ లేకపోతేనే ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది. ఇది మా అమ్మమ్మ చెప్పింది నాకు. ఆ రోజుల్లో ఏ టెక్నాలజీ ఉంది, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అంటే బ్లడ్ లేదమ్మా, బ్లడ్ లేదనేసేది అంతే ఆవిడ. బ్లడ్ లేని గురించి అంటే రక్తం లేదు ఒంట్లోని అనేవారు. అప్పుడు ఏంటంటే ఇప్పుడులాగా రిపోర్ట్స్ బ్లడ్ టెస్ట్లు ఏమి ఉండేవి కదండి. కళ్ళని ఇలా లాగి చూసేవారు డాక్టర్. అక్కడ తెల్లగా ఉన్నాయంటే బ్లడ్ లేదమ్మా అనేసి బ్లడ్ పట్టడానికి మందులు రాసేవారు. అలాగే ఫుడ్ ఎలా తినాలని చెప్పేవారు. అలాగే తినేసిన తర్వాత అది బ్లడ్ అనేది ఎక్కువ ఇంకా 12 పాయింట్లకు వచ్చేసేదేమో మరి. ఆ తర్వాత నిజంగానే బ్లీడింగ్ అవ్వడం అనేది తగ్గేది అనమాట. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఆ టైంలో విపరీతమైన పని చేసేస్తూ తిండి తినరు చాలామంది. ఫుడ్ తినకపోయినా కూడా బ్లీడింగ్ ఎక్కువైపోద్ది. ఉపవాసం ఉండకూడదు అసలు. మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు రెస్ట్ తీసుకోవాలి. మార్నింగ్ బ్లీడింగ్ అవుతుంది అన్న వాళ్ళు బాగా రెస్ట్ తీసుకోవాలి. అలాగే మార్నింగ్ మార్నింగ్ ఏదో ఒకటి తినడానికి ట్రై చేయాలి. టిఫిన్ తినేసేయాలి, ఖాళీ కడుపు ఉండకూడదు. ఉంది అంటే బ్లీడింగ్ విపరీతంగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి అన్నీ నా అనుభవాలని, కొన్ని నిజంగా కొన్ని అనుభవాలేనండి నావి. ఎందుకంటే నేను కూడా అలా ఫేస్ చేసి వచ్చిందని నాకు కూడా ఒక ఎడల్లో 5-6 పాయింట్లు ఉన్నాయి. కానీ ఏంటంటే నేను అప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకుని దానికి తగ్గట్టుగా నేను వాడుకునేది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. కానీ ఆరోగ్య విషయాలు అయితేనే చెప్పాలనుకుంటాను, ఎందుకో వంట విషయాలు చెప్పటానికి నాకు మనసు ఒప్పట్లేదు. ఇదిగోండి గచ్చకాయల పొడి కూడా రెడీ చేసుకుంటున్నాం మేము మా పాపకి. ప్లస్ అయిపోయింది మా పొడి, ఉన్నా లేకపోయినా వాడేస్తున్నాను. ఎందుకు వచ్చింది ఇన్ఫెక్షన్స్ అవి వచ్చాక ఇబ్బందులు పడే కన్నా వాడేయాలనుకుని ఈసారి ఏంటంటే కుంకుడికాయలు కూడా చితక్కొట్టి అందులో ఉన్న పప్పును కూడా తీసి వాడేస్తున్నాను. Bye bye.